ఓం ధ్రువం ధీరాజావరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం తైందరయతాం ధ్రువం. ఓం యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం నమస్తస్యై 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 నమో నమః. అయం ముహూర్త శుముహూర్త అస్తు. ఘోరేభ్యః ఘోరేభ్యః ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యాయ నమో నమః. ఓం నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో నాశయమ్యహం. ఓం అయం ముహూర్త శుముహూర్త అస్తు.
అరే రంగా బాబు డైరెక్టర్
శుముహూర్తకాలేనాం సూర్యాదీనాం నవానాం గ్రహణామత్యంతానుకూల్యతా ప్రసిద్ధ్యర్థం జాతవేదో మవాహ తాం మవాహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం తస్యాం హిరణ్యం విందేహం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మాం దేవిర్చుషుదాం తాం చోస్మిదాం హిరణ్యప్రాకారం మార్గం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మాస్తుత. హరిః ఓం అయం ముహూర్త శుముహూర్తస్తు. ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం హిరణ్యవర్ణాం దశాంగుషం పురుషం ఏవేదకం సర్వం యదభవతి యస్య భవ్యం వదామృతస్య దివిః యాదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదో ధాయుష్య పురుషాः ఆపో భూతాని దివాస్యామృతం దివిః.
అన్న నీ ఫోన్ వస్తుంది అన్న. అన్న ఇటు చూడు, ఇటు చూడండి ఒక్కసారి అందరు ఇటు.
ఓం త్ర్యంబహిష్యామి.
మేడం మేడం మంచిగా అందరు ఇటు.
కాంపిటీషన్లో రాసారు, అసలు టీచర్లను పెట్టుకున్నాం. కానీ ఇది అడిగేటోళ్ళు లేరు. నువ్వేం చదివించినావు అడిగేటోళ్ళు లేరు. వాళ్ళు ఏమో వస్తున్నారు పోతున్నారు, ఉన్న వాళ్ళకు ఉన్నారు. నువ్వేం చదువుకున్నావు? వెళ్ళావు ఎంకామ్. నీకు బాగా ట్రైనింగ్ అయినాకనే మంచి ఎగ్జామ్స్ రాసినావా? నకలు కొట్టచ్చు. గ్యాస్ పడుతున్నా, నేను గ్యాస్ ఇచ్చేటోడు పడుతున్నా. మరి ఇక ఓటు అబద్ధాలు చెప్పుడే మీరు అంతా కేసీఆర్ పార్టీ వాళ్ళే. అమ్మ మళ్ళీ మీరు ఇంత ఇయ్యక బదలా చేస్తున్నారు. అరే చెప్పురా ఇంకో సోదరు అని అంత ఆడోళ్ళకు మాకు మాకు అంత మొగోళ్ళకు ఛాన్స్ ఇవ్వకుంటే భలే కేసీఆర్ అంత ఆడోళ్ళకు పెట్టేసాడు.
మండల అధ్యక్షురాలు, ఆ చైర్మన్ కూడా మన ఆడోళ్ళకి పెట్టింది మున్సిపాలిటీ. మన మొగోళ్ళకు అంటే ఆయనకు. అదేవిధంగా బ్యాంక్ గంగారెడ్డి గారికి, ముక్తార్ గారికి, వేదికలు అలంకరించిన అధికారులకు, ఇక్కడ వచ్చేసిన నా రైతులకు, నా అక్కలు చెల్లెళ్లకు, ప్రసోదరులకు అందరికీ నమస్కారం. నేను ఎందుకు తొందరగా చేస్తున్నా అంటే రెండు బాన్సువాడలో పన్నెండు పన్నెండు గంటల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, వెయ్యి మంది పాపం జైలు అవుతామని. అదేవిధంగా నాలుగు గంటల వరకు తాయర్ పాపం వాడు ముసలితనంకు చైర్మన్ వచ్చింది, నేను రాంది తీసుకొని ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకొరకే తొందరగా నాకు ఏం లేదు, మళ్ళీ ఒకసారి విల్లుంది మంచి భోజనాలు పెట్టుకుని పొద్దున్న వచ్చి సాయంత్రం దాకా కూర్చున్నాం. అయితే గత ప్రభుత్వాలు పది సంవత్సరాల నుంచి ఏమి చేసిందో ఏమి చేయలేదో నాకంటే ఎక్కువ మీరందరూ సఫర్ అయిన వాళ్ళు, బాధపడ్డవాళ్ళు. జాబ్లు రాక, స్కీములు లేక, ఇల్లు లేక, ఇవన్నీ డిఫరెంట్ టీచర్స్. ఇప్పుడు ఒక టీచరు అంటే ఒక్క ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు ఒక తక్కువ రెండు వేలు అయితే నెలకు అయితేనా? ఓ మీరు ఆడోళ్ళు ఏమంటలేరు, ఆ మొగోళ్ళతోనే ఓ ఫ్రీ చెప్తారే, నువ్వు బలువు ప్రైవేట్కి పంపితే బోధనకు రెండు వేలు అవుతాయి కదా. ఇద్దరు పిల్లలు ఉంటారు, ఏడాదికి నలభై యాభై వేలు పోతాయి. అంతకంటే చదువుకున్న వాళ్ళు ఏ హెడ్ మాస్టర్ ఏడి ఏమా ఏడు వందల మంది ఉన్నారు పిల్లలు, వంద మంది ఉన్నారు. హై స్కూల్ అయితే ఏమిది, ప్రైమరీ అయితేనే. ఈ విధంగా ఉంటే పిల్లలు, ఆడి పిల్లలు బాత్రూమ్ ఉన్నాయి మీకు
లేదు సార్, శిథిలావస్థలో ఉంది.
శిథిలావస్థ. పోయినసారికి అవన్నీ ఏం కాను. నేను మొన్న రాగానే మన పిల్లలకు, ఆడి పిల్లలకు బాత్రూమ్ పోవటానికి డిజైన్ చేపిస్తున్నా, మంచి డిజైన్, బాగా తక్కువ. ఈ మా ఆఫీసర్లు ఏం చేస్తున్నారు, టైల్స్ చేస్తారు. టైల్స్ ఏంటికిరా బాబు మాకు టైల్స్? ఇక్కడ ఉన్నారా ఇంజనీర్లు ఉన్నారా? టైల్స్ వద్దు, సైల్ ఎవరు ఏ పని అయిపోయింది.
ఏ నువ్వు బాగా హుషారున్నావు బిడ్డ, అన్నీ తీస్తున్నాను. అన్ని టైల్స్ వేస్తున్నా. మనము మంచిగా సీసీతో చేసి నాలుగు ఇంచులు స్లాబ్ చేసి అక్కడ పెట్టేస్తే నీళ్ళు పోతాయి. ఇప్పుడు డిజైన్ చేపిస్తున్నా. ఈడ మగపిల్లలకి ఇట్లా కాలువ తీసి దాంట్లో చేసుకుంటే ఇంత ఇంత ఎత్తు వస్తే సరిపోతుంది. ఆడోళ్ళకు కూడా వేరే ప్రైవేట్లో చేసుకుంటూ వస్తుంది. అది చేసి ఓపెన్ పెడితే స్మెల్ రాదు, ఏం రాదు. మీరేంది, మీరు టైల్స్లో వేస్తూ ఉన్నారు కింద, ఒక్కసారి మూత్రం పోస్తే నీళ్లు ఉండయి, మళ్ళీ రెండోసారి పోరాదు. అవునా కదా? ఇవన్నీ నేను ఇరవై ఐదు ఏళ్ళ కింద చెప్పిన. అసైతులా ఓటడిగేటోడు ఓడినటోడు. ఇక మీరందరూ రైతులు ఎట్లా తయారు మాకేం చేసేది? ఇప్పటికైనా ఇదే నువ్వు ఇంకా బాన్సోడు అట కదా, నిజంగా చెప్తున్నా, బాగా ఎంక్వైరీ చేస్తే చాలామంది నౌకర్లు పోతున్నాయి. ఒక రెండు నెలలు ఆగుంది. కాబట్టి బాత్రూమ్లకు ఎన్ని ఇచ్చినా కోటి యాభై లక్షలు ఇచ్చినాం. అన్ని స్కూళ్ళల్లో బాత్రూమ్లు కట్ట ఆడపిల్లలకి. మీకు రైతులకు ఆన్ల లెక్క కమిషన్లకు ఇయ్యలే. ఇల్లు మొరం రోడ్లు కూడా బాగా పైసలు వేసారు, ఎస్టిమేషన్ లెక్క వేసారు. చూస్తున్నాయి ఇవన్నీ. సీసీ రోడ్లు లేవు, కాకరకాయలు లేవు. సీసీ రోడ్లు చేస్తాడు గుత్తేదారు, మాకింది ఇస్తాడు. అట్లా చేస్తలే. మీకు మనమందరం వ్యవసాయం మీదే బతికేవాళ్ళు. వ్యవసాయంకి పోయడానికి ఐదు కోట్లు ఇచ్చిన నాకైతే ఓట్లు తక్కువ వచ్చినాయి. ఉండరా బాపు, నువ్వు నీకు దండం పెడతారా తోడు ఉండరా. అయితే సరే, ఓట్ల సంగతి పక్కన పెడదాం. కానీ నేను వచ్చిన పని, నిజాం సాగర్లో నీళ్లు అయిపోతా ఉన్నాయి, శ్రీరామ్ సాగర్లో నీళ్లు అయిపోతా ఉన్నాయి. ఇది నిజాం సాగర్ ముప్పై తారీఖు వరకు వస్తాయి కినాళ్ళు. ఆ నిజాం శ్రీరామ్ సాగర్ ఏమో ఈ పదిహేను పదహారు తారీఖు లిఫ్ట్లు బంద్ అవుతాయి. ఇది నెల నుంచి చెప్తా ఉన్నాను అధికారులకు, ఇంజనీర్లకు, రైతులకు కూడా. నీళ్లు కాపాడుకోండి, మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వచ్చేటోళ్ళకి ఇబ్బంది అయ్యేటట్టున్నది. తాగటానికి కూడా బోర్లన్నీ ఎత్తిపోతున్నాయని మీరే చెప్తా ఉన్నారు. అవి కూడా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ఇష్టంగా వచ్చినట్టు రిపేర్ చేయకుండా. ఇప్పుడు నేను చూసినా, ఇప్పుడు లిస్ట్ వచ్చింది, పైపుల నెరాస్ పెళ్లికి నాలుగు లక్షలట. అంటే ఊర్లో మొత్తం చేంజ్ చేస్తారా?
రాకున్నా కానీ నాలుగు లక్షలు, ఇంకో ఊరికి ఐదు లక్షలు. అరే నీళ్లు బాధ కాకుండా అవి కూడా ఇద్దాం. మీకు వ్యవసాయంకు కూడా తప్పనిసరిగా ఇబ్బంది కాకుండా ఈ బోర్లు ఉన్నాయా? బోర్లలో నీళ్ళు వస్తున్నాయా? వస్తున్నాయా? ఇప్పుడు అవి పది రోజులు బోర్లు వేయకుండా నిజాం సభలో నీళ్లు వాడండి, కొద్దిగా గ్రౌండ్ వాటర్ పెరుగుతుండేమో, దాంతో ఏదైనా ఒక తడికి తగ్గబడ్డా బయటపడటానికి అవకాశం ఉంటుంది. వస్తుంది ఈ ఈ వారం అంతా వస్తుంది, వారంలో ఏదో తెప్పిద్దాం, అదేం ప్రాబ్లం లేదు. ఏడా ఇప్పుడు కాలువలు తీసేపిద్దాం నా పాప, అదేం పెద్ద మాట కాదు. కానీ ఇప్పుడు పోతాయా బండ్లు పోతాయి తీయతందుకు, మరి అయిపోయినా కూడా తీపిస్తాం, అవి చేపిద్దాం, అది ఎంత పేరు కానీ అవన్నీ చేపిద్దాం. మీకు కూడా ఆడోళ్లకు ఈ నూరు రూపాయలు ఎందుకు అని నిజామాబాద్ పోతే బాధపడతారు అని అది ఫ్రీ చేస్తుంది. తర్వాత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారా ఇప్పుడు? ఓ సేటు పుణ్య
మీ మీ అందరికీ రెండు రోజుల్లోనే పడుతున్నాయి, ఖాళీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో పడుతున్నాయి. నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయల యాభై పైసలు మీ అకౌంట్లో పడుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఎవరికైనా డౌట్ ఉంటే మన ఆఫీస్కి వచ్చేసి మీకు స్టేట్మెంట్ ఇస్తాం. ప్రతి ఒక్కరికి బుకింగ్ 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 చేసుకున్నా చేసుకోకపోయినా మీ నెంబరు సిస్టంలో ఎంట్రీ అవుతుంది, దానికి దీనికి ఏం సంబంధం లేదు. అందరికీ మీరు ఏదన్నా మిస్టేక్ ఉంటే వచ్చి చెక్ చేసుకోండి. అది డబ్బులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇరవై ఏడో తారీఖుని ఇరవై తొమ్మిదో తారీఖు నుంచే పడటం స్టార్ట్ అయిపోయింది. అందరి స్టేట్మెంట్లు ఉన్నాయి, ఎవరన్నా అడిగినా నేను చూపిస్తాను. రైట్.
అందరం తినేటోళ్ళమే, వంట అయితే అందరం తినేటోళ్ళమే. ఏం భలే భలే డౌట్స్ వస్తే మీ హాస్పిటల్ వాళ్ళకి ఇదే. అయితే ఏదేమైనా తప్పనిసరిగా మీ అందరికీ ఆరు చెప్తే అయిపోయింది. ఒక పెన్షన్ ఒకటి ఉన్నది, ఇల్లు కూడా ఇద్దాం. ఇల్లు కూడా ఇష్టమని డిసైడ్ చేసి ఇల్లు కూడా ఇద్దాం. కాకపోతే చూపు మందరు లెక్క ఆంధ్ర లెక్క నలుగురు కాదు, ఇంతకుముందు ఎట్లా కట్టించినామో అట్లా కట్టిద్దాం. దయచేసి మనందరం ఉన్న వాళ్ళు పక్కన పెట్టేయండి. గరీబ్ వాళ్ళకు, కూలిపోయినోడికి, లేని వాళ్లకు, గ్రామస్తులు అందరూ అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను, ఎవరైనా.